Praise the lord. ప్రభు పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడు, ఆయన ఏం చెప్పబోతున్నాడు, నా ప్రభు నాతో ఏమి సెలవివ్వబోతున్నాడు అని అనుకుంటున్నారా? ప్రభు మీతో మాట్లాడుతున్నమాట. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వారిలో ఒంటరి అయిన వాడు వాడు వెయ్యి మంది అవుతాడంట. హల్లెలూయా. అంటే పది వందల మంది అవుతాడు. అంటే నాకెవ్వరూ లేరే, నన్నెవ్వరూ ఆదరించటం లేదే, నాకు చాలామంది ఉన్నారనుకున్నాను, ఈ ఆపద సమయంలో నాకెవరూ అండగా లేరే అని నువ్వు అనుకుంటున్నావు కదా. అవును, నీకెవ్వరూ లేకపోవచ్చు, కానీ ప్రభు నీకు తోడున్నాడు. నీవు పడుతున్న ఈ ఒంటరి వేదనలో, నీవు అనుభవిస్తూ ఉన్న ఈ కన్నీటి బాటలో నా ప్రభు నీకు తోడున్నాడు. అందుకని అంటున్నాడు, నీవు నాకు ప్రభువా అని పిలువగానే నేను ఉన్నాను అని మాట్లాడుతున్నాను అంటున్నాడు ప్రభువారు. అవును, నీవు పిలువగానే ప్రభు పలుకుతాడు, నిన్ను పది వందలుగా మారుస్తాడు. అంటే పది వందల మంది జనము, వెయ్యి మంది జనమునకు ఎంత బలం ఉంటుందో దేవుడు నీ ఒక్కని జీవితంలో అంత శక్తిని, అంత గౌరవాన్ని, అంత గొప్పతనాన్ని, అంత ధనమును, అంత శక్తిని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నువ్వు విడువబడవు, నువ్వు సాక్షాత్తు జీవము కలిగిన దేవుని బిడ్డవు. నువ్వు ఒంటరి దానిగా నిన్ను విడిచిపెట్టాడు. వారిలో ఒంటరి అయిన వాడు, ఒక్కదానివేనా ఒక్కడివేనా, ఎవరు లేరనుకుంటున్నావు అనుకోవద్దు. దేవుడు నీతో ఉన్నాడు. ఈరోజు ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడి నిన్ను బలమైన జనముగా మారుస్తాడంట. ఆమేన్. బలమైన జనం దగ్గరికి అనేక మంది పోగుపడతారు. అలాగే రాబో కాలమందు ఈరోజు ఒంటరిగా ఉన్నాను, ఒంటరి కుటుంబము, ఒంటరి ఇల్లు, ఒంటరి వాడను అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ చుట్టూ ఉన్న జనులంతా నీ దగ్గరకు వచ్చి సహాయము కోరే అంత గొప్ప స్థాయికి దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఖచ్చితంగా నడిపించబోతున్నాడు. నీవు నమ్మిన ఎడల నీవు దేవుని మహిమను చూస్తావు. యెహోవా తగిన కాలము నీ కార్యము నెరవేర్చబోతున్నాడు. నీకంటూ ఒక సమయాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమయంలో ఈ కార్యాన్ని ఆయన నెరవేర్చబోతున్నాడు. నువ్వు దీవించబడబోతున్నావు కదా. నమ్ముతున్నావా? అయితే కన్నులు మూసి ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రభా, ఒంటరి వాళ్ళమని అనుకుంటూ, ఒంటరి దానమని అనుకుంటూ, ఒంటరి కుటుంబం అనుకుంటూ, మేము తక్కువ జనం అనుకుంటూ బ్రతుకుతున్న బిడ్డలందరికీ ప్రభా మీ శక్తిని, మీ బలమును, మీ ఆశీర్వాదమును దయచేయి. ప్రభా, నీవు దీవించడానికి సిద్ధంగా ఉన్నావు ప్రభా. నాయన, నీ ఆశీర్వాదం పొందుకొని పిల్లలు కృపలో వర్ధిల్లునట్లు సహాయము చేయమని ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు తెలియజేస్తున్నాను. చేతుల్లో ఉన్న నీళ్లను, నూనెను, ద్రాక్షరసమును నీ బిడ్డలు త్రాగినప్పుడు, వ్రాసుకున్నప్పుడు, సిలువ ముద్ర వేసుకున్నప్పుడు అద్భుత కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దయగల దేవుడు మీకు ఈరోజు తోడై ఉండి గొప్ప చెయ్యునుగాక.
ఆ కార్యము ఈరోజే ఆయన ప్రారంభించును గాక. Praise the Lord.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
డోన్లో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. ఏలూరులో జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం కమ్మ సేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పాలకొల్లులో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
రేవునూరు నుంచి వచ్చారు. వీళ్ళ పెద్ద కోడలు హైదరాబాద్లో ఉంటారు. ఆమెకి చేతిలో రక్తం అనేది గడ్డగట్టేసి అది క్యాన్సర్ కిందకు మారిపోయి ఇంకా ఆ చెయ్యిని తొలగించేయాలన్నది వైద్యుల మాట. అలాంటి పరిస్థితుల్లో నా కోడలు క్యాన్సర్తో బాధపడుతుందయ్యా, వైద్యులైతే చేయి తీసేయాలని అంటున్నారు. అలాంటిది ఏమి లేకుండా నా కోడలికి బాగయ్యేటట్లు, క్యాన్సర్ నుంచి స్వస్థత కలిగేటట్లు, అంతా మంచిగా ఉండి చెయ్యి తీకోకుండా పరిస్థితులు అన్నీ కూడా బాగుండేటట్లుగా ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పేసి దైవజనుడికి ఫోన్ చేశారట.
అయితే దైవజనులు ఆ ఫోన్ అటెండ్ చేసి మరి వీరికి ధైర్యం చెప్పి ఏం పర్లేదమ్మా, నిబ్బరంగా ఉన్నాడని చెప్పేసి సరస్వతి గారితో మాట్లాడి వారి కోడల కొరకు ప్రార్థన చేయడం జరిగింది. చెయ్యి తీయకోకుండానే మరి ఆ యొక్క క్యాన్సర్ నుంచి పూర్తి స్వస్థత దేవుడిచ్చి ఇప్పుడు వీళ్ళ కోడలు ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, హైటెక్ బస్టాండ్ ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఖమ్మంలో ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. Addada లో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం SiluvaMission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఫిబ్రవరి పదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. రేపల్లెలో ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా.